ఆ తర్వాత రెండవ పాయింట్ ఏంటంటే, భౌగోళికంగా ఇజ్రాయెల్ దేశానికి ఉన్నటువంటి ప్రాముఖ్యతను మనం గమనించాలి. భౌగోళికంగా మీకు వాక్యాన్ని చూస్తే నా దేశము అంటే ఇజ్రాయెల్ దేశం గురించి నా దేశము అని దేవుడు చెప్పడం జరిగింది. యెహోవా దేశము అని కూడా చెప్పడం జరిగింది. నా స్వాస్థ్యము, ప్రతిష్ఠితమైన దేశము అంటే దేవునికి ప్రతిష్ఠితమైన దేశము, నేను విచారించి కనుగొనిన దేశం అంటాడు ఒక చో- ఒక- ఒక చోట. పాలు తేనెలు ప్రవహించు దేశము, సకల దేశములకు ఆభరణమైన దేశము. ఇంకా చాలా టైటిల్స్ ఉన్నాయి, but I just brought before you కొన్ని టైటిల్స్. అంటే ఆ దేశానికి ఉన్నటువంటి ప్రాముఖ్యత చాలా ఇంపార్టెంట్ అనమాట. ఈ రకమైనటువంటి టైటిల్స్ తోటి ఈ యొక్క ఇజ్రాయెల్ దేశాన్ని చెప్పడం జరిగింది. అయితే యెహెజ్కేలు గ్రంథము ముప్పై ఎనిమిదవ అధ్యాయం మీరు చూస్తే, ఆయా జనములలో నుండి సమకూర్చబడి పశువులను సరకులను కలిగి భూమి నట్ట నడుమ నివసించు జనుల మీదికి తిరిగిపోయేదను. నేను ఆ అక్షరమంతా రాయలేదు, because I just want to have your focus on that little thing. భూమి నట్ట నడుమ నివసించు జనుల మీదికి, భూమి నట్ట నడుమ. యాక్చువల్గా ఇంగ్లీష్లో చూస్తే the navel of the earth అంటే భూమికి బొడ్డు, బొడ్డు భాగం. ఎగ్జాక్ట్గా అదే పదం హీబ్రూ వర్డ్, హీబ్రూ వర్డ్లో అదే బొడ్డు అన్నటువంటి పదం, the navel of the earth అంటే ఈ ప్రపంచానికి బొడ్డు మనుషులకు ఉన్నట్టు ఉంటే అది ఇజ్రాయెల్ దేశమే అని అక్కడ, I mean that's what the prophet is prophet చెప్పడం చాలా ఆశ్చర్యకరమైన విషయం. అయితే మనకి ఎగ్జిస్టింగ్ మ్యాప్ను కూడా మనం చూస్తే, ఎగ్జిస్టింగ్ మ్యాప్ మ్యాప్ని ఎన్ని రకాలుగానే గీయొచ్చు. కొంతమంది they don't accept Israel start మధ్యలో ఉందంటే నమ్మరు కానీ, but there are some strong reasons we can give. Latitudes, longitudes information తీసుకుంటే మనము ఇజ్రాయెల్ ఎలా ఒక సెంటర్ ఆఫ్ the ఎర్త్గా చెప్పొచ్చు, లేకపోతే ఇంటర్నేషనల్ ట్రేడ్ రూట్స్ చూసుకుంటే కూడా ఇజ్రాయెల్ ఎలా ఒక సెంటర్ ఆఫ్ the earth అని చెప్పొచ్చు. ఇటువంటి మనం ఇవ్వచ్చు కానీ, బట్ మనకి ఎగ్జిస్టింగ్ మ్యాప్ను చూద్దాం ఒకసారి. మనకి ప్రపంచంలో అందరూ అంగీకరించినటువంటి మ్యాప్ చూస్తే ఇదనమాట. So this is Asian continent. ఇక్కడికి వచ్చి ఇది యూరోప్ అంటే ఐరోపా ఖండము. సో ఇది ఆఫ్రికా, then ఇక్కడ ఉత్తర అమెరికా ఉంది, ఇక్కడ దక్షిణ అమెరికా ఉంది, then Australia, ఇప్పుడు అంటార్క్టికా. ఇప్పుడు ఏదో ఎయిత్ ఎనిమిదో కాంటినెంట్ కూడా కనుక్కున్నట్టు నేను రీసెంట్గా న్యూస్ చదివాను, but I did not keep that information because that's not very important. అయితే మనకి ఎగ్జిస్టింగ్గా ఉన్నటువంటి ఏడు ఖండాలు, ఈ ఏడు ఖండాలు మీరు గమనిస్తే ఈ పర్టికులర్ పోర్షన్ గమనించండి, అది మధ్యధరా సముద్రం. మధ్య ధర ధర అంటే భూమికి మధ్యలో ఉన్న సముద్రం, మెడిటరేనియన్ సీ, మధ్య ధర. ధర అంటే అంటే భూమి, మధ్య ధర అంటే భూమికి మధ్యలో ఉన్న సముద్రం, మధ్యధర సముద్రం. దానికి నేను ఇక్కడ చూడండి, ఈ బాక్స్ చూడండి, ఆ బాక్స్ను కొంచెం జూమ్ చేస్తాను, పెద్ద చేస్తాను చూడండి. అక్కడ ఒక లైన్ ఉంది కదా, ఆ లైన్లో ఉంది ఇజ్రాయెల్ దేశం. అయితే ఆ లైన్లో యాక్చువల్గా నాలుగు దేశాలు ఉన్నాయి. ఆ నాలుగు దేశాలు ఏంటో చూద్దాం చూడండి. గాజా ఉంది, కింద నుంచి చూస్తే గాజా ఇప్పుడు మళ్ళీ యుద్ధం జరుగుతుంది కదా. యాక్చువల్గా ఇది నాకు తెలిసి ఈరోజు తొంభై తొమ్మిది రోజుల, ఇది వందో రోజేమో గాజా యుద్ధం. మనం బిలీవర్స్ కాన్ఫరెన్స్ పెట్టినప్పుడు అప్పుడే స్టార్ట్ అయింది గాజా యుద్ధం. మళ్ళీ కరెక్ట్గా సెంచురీకి వందో రోజుకి మళ్ళీ విజన్ కాన్ఫరెన్స్, మనకి ఏదో రిలేషన్ ఉన్నట్టుంది గాజా యుద్ధానికి మనకి, రైట్? అఫ్ కోర్స్ అది అక్టోబర్ సెవెంత్ స్టార్ట్ అయింది. అప్పుడప్పుడే మనకు తెలియనప్పుడే పెట్టాం. మనకు ఆ యుద్ధం స్టార్ట్ కానప్పుడే ఆ బిలీవర్స్ కాన్ఫరెన్స్లో ఏం టాపిక్స్ డిస్కస్ చేయాలనేది పెట్టాము. సర్ప్రైజింగ్గా ఆ సమయంలో ఆ యుద్ధం పిక్చర్లోకి రావడం జరిగింది. ఈ రోజుకి తొంభై తొమ్మిది రోజులు వంద రోజులకు ప్రవేశించాం, రైట్? సో ఇక్కడ గాజా ఉంది ఆ కింద నుంచి, ఆ తర్వాత ఇజ్రాయెల్, పైన లెబానోను. లెబానోన్ అంటే వాళ్ళలో మేజర్ సెక్ట్ వచ్చి ఫోనిషియన్స్, ఫోనిషియన్స్ అంటారు. వాళ్ళు బాగా సముద్రంలో చేపలు పట్టడం కానీ, సముద్రానికి సంబంధించినటువంటి ఈత లేకపోతే ప్రయాణాలు, వ్యాపారాలు చాలా ఫేమస్ అనమాట ఫోనిషియన్స్. వాళ్ళ మేజర్ సెక్ట్ లెబనీస్లో. తర్వాత సిరియా దేశము. Let's look at the map. ఇది కరెంట్ గూగుల్ మ్యాప్ నేను తీసుకున్నాను. మీరు గూగుల్ ఎర్త్కి వెళ్తే గూగుల్ మ్యాప్స్ మీరు చూడొచ్చు. సో ఇక్కడ నాలుగు దేశాలను చెప్పే కదా, నాలుగు రంగుల్లో గీసాను చూడండి. ఇది మధ్యధరా సముద్రము, అదంతా ఆ బ్లూ కలర్లో ఉందంతా మధ్యధరా సముద్రము. కింద నుంచి చూస్తే కింద గాజా బ్లాక్లో ఉంది చూడండి, డాట్ లాగా, అది గాజా ప్రాంతం అనుకోండి అప్రాక్సిమేట్గా. ఇంకా అందుకే నేను ఆ దేశాన్ని చూపించాను. కానీ తర్వాత ఇది ఇజ్రాయెల్ దేశం ప్రస్తుతం. అంటే ఇజ్రాయెల్ దేశం అదంతా చెప్పాం, కానీ మధ్యలో ఇంకా యాక్చువల్లీ కంప్లీట్గా ఇజ్రాయెల్ ప్రజల యొక్క గవర్నమెంట్ అథారిటీలో లేదు. కొంత భాగం ఈ వెస్ట్ బ్యాంక్ ఈ ప్రాంతం అంతా ఇజ్రాయెల్ అథారిటీలో లేదు. ఓవరాల్గా షేప్గా చెప్పుకోవాలనుకుంటే అది ఇజ్రాయెల్ దేశము. దానిపైన వచ్చేసి ఇది లెబానోను, ఆ తర్వాత ఈ ప్రాంతం వచ్చేసి సిరియా అనమాట, రైట్? ఇక్కడ మీరు చూస్తే ఇజ్రాయెల్ దేశం చూడండి, it is almost there. So surprising thing ఏంటంటే మనకి మన పదహారు వందలు పదిహేడు వందలు ఈ సంవత్సరాల మధ్య కాలంలో వాస్కోడిగామ వీళ్ళందరూ సముద్రాల మీద తిరిగి ప్రపంచాన్ని ఎక్స్ప్లోర్ చేసి ఇట్లా కనుక్కున్నారు. యెహెజ్కేలు ప్రవక్త ఎప్పుడు జీవించాడు? అప్పట్లోనే అంత స్పష్టంగా ఈ దేశము ప్రపంచానికి నట్ట నడుమ ఉన్నటువంటి దేశం అని చెప్పడం ఎట్లనే ఇంట్రెస్టింగే. Don't you think? నా వరకైతే ఇది I mean it's surprising, how can this man guess that? అసలు ఎంత క్లియర్గా ఎలా చెప్పగలడు? కానీ ఇప్పుడు మనకు అందుబాటులో ఉన్న మ్యాప్, అందుబాటులో, అందుకు నేను అందుబాటులో ఉన్న మ్యాప్ అని చెప్తున్నాను చూడండి. దాన్ని బట్టి చూస్తే it's almost there, it's almost there.
ఇంకా అప్పట్లో ఇంకా యాక్యురేట్గా ఉందేమో తెలియదు, ఎందుకంటే ఆ తర్వాత భూమిలో పలకలు కదలడము, వీటన్ని సునామీస్ రావడము, దానివల్ల కొంచెం లొకేషన్స్ మారుతున్నాయి. మేబీ యెహెజ్కేలు చెప్పిన సమయంలో ఇంకా యాక్యురేట్గా ఉందేమో, we don't know. ఎందుకంటే ఇజ్రాయెల్ ఉన్నటువంటి ప్రాంతం ఎక్కువ భూమి భూమి క్రింద ఉండే పలకలు కదిలేటటువంటి ప్రాంతం అన్నమాట. I will give more information on that దాని మీద. Okay, so that's what. Okay, అందుకని భూమి నట్ట నడుము ఉండేటువంటి ప్రాంతము. అందుకని కొంతమంది ఈ రకమైన డయాగ్రామ్ కూడా చూపిస్తుంటారు. చూడు, అది ఐరోపా, అది ఐరోపా అయితే, ఇది ఏషియా అయితే, ఇది ఆఫ్రికా అయితే, సెంటర్లో ఇజ్రాయెల్ దేశము ఉన్నట్టు some people use this picture అనమాట. నేను మీకు ఒక అవగాహన ఇస్తున్నాను. అంటే లొకేషన్గా, జియోగ్రఫికల్గా చూస్తే, అంటే భౌగోళికంగా చూస్తే ఇజ్రాయెల్ నిజంగా it's surprising, it is the center, it's almost the center of the earth అనమాట.